ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో భారత యువ గ్రాండ్ మాస్టర్ gukesh dommaraju చారిత్రాత్మక విజయం సాధించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే gukesh పైన దేశవ్యాప్తంగా ఉన్న అనేక మంది రాజకీయ ప్రముఖులతో పాటుగా ఫ్యాన్ ఇండియా సెలబ్రిటీల నుండి ప్రశంసల వర్షం కురుస్తుంది. కాగా చైనాకు చెందిన లిరెన్ను ఓడించిన gukesh ప్రపంచ ఛాంపియన్షిప్గా అవతరించిన సంగతి విదితమే. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే అత్యంత చిన్న వయసులోనే 18 ఏళ్లకే gukesh ఈ ఘనత సాధించి చరిత్ర పుటల్లోకి ఎక్కాడు. తద్వారా దేశకీర్తిని అందాలన్నీ ఎక్కించాడు. ఇప్పటికే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీతో పాటుగా జనసేన పవన్ కళ్యాణ్, సీఎం చంద్రబాబు, ఇంకా ఇతర రాష్ట్రాల సీఎంలు, క్రీడా రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖులు gukesh ప్రశంసలతో ఆకాశానికి ఎత్తేస్తుండగా తాజాగా టాలీవుడ్ సినీ ప్రముఖుల నుంచి అభినందనలు వెలువెత్తాయి. అందులో ప్రముఖంగా మెగాస్టార్ చిరంజీవి, జూనియర్ ఎన్టీఆర్, దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తదితరులు ట్విట్టర్ వేదికగా gukesh పై ప్రశంసల వర్షం కురిపించారు. ఇప్పుడు ఎవరు ఏ విధంగా స్పందించారో ఇక్కడ చూద్దాం. మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతూ, వావ్, జస్ట్ వావ్, ఇది చాలా అరుదైన ఘట్టం, నా హృదయం సగర్వంతో ఉప్పొంగుతుంది. Gukesh, what a phenomenal feat యార్. భారతదేశం మీ విజయం చూసి గర్విస్తుంది, గర్జిస్తోంది. 18 సంవత్సరాల వయసులో 18వ ప్రపంచ చెస్ ఛాంపియన్, ఇది నిజంగా అద్భుతం. అన్నిటికంటే పిన్న వయస్కుడైన ప్రపంచ ఛాంపియన్గా మారడం అనేది ఒక చరిత్ర. మేరా భారత్ మహాన్ అంటూ చిరు ట్వీట్ చేశారు. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ స్పందిస్తూ, ఈ సందర్భంగా gukesh గ్రాండ్ సెల్యూట్ చేస్తున్నాను. భారతదేశపు అద్భుతం మీరు. ప్రపంచంలోని అత్యంత పిన్న వయస్కుడైన చెస్ ఛాంపియన్గా చాలా అరుదైన ఫీట్ సాధించారు. మీ ప్రయాణంలో మున్ముందు మరెన్నో విజయాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని తన ట్వీట్లో పేర్కొన్నారు. ఇక దర్శకధీరుడు రాజమౌళి మాట్లాడుతూ, gukesh నీకు మా అభినందనలు. ప్రపంచంలోనే అత్యంత పిన్న వయస్కుడైన చెస్ ఛాంపియన్గా అవతరించడం అనేది చాలా రేర్ ఫీట్. ఇది మన దేశం నుండి మీరు సాధించడం ఇంకా అద్భుతం. ప్రపంచ వేదికపై దేశం గర్వించేలా చేశావు. జై హింద్ అంటూ ట్వీట్ చేశారు. అదేవిధంగా ప్రముఖ తమిళ నటుడు కమల్ హాసన్ gukesh మెచ్చుకుంటూ, చరిత్రకే చెక్మేట్ పడింది gukesh. చదరంగం చరిత్రలో అత్యంత పిన్న వయస్కుడైన మీరు ప్రపంచ ఛాంపియన్గా నిలిచినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు. భారతదేశం మీ విజయంతో గర్వంతో వెలిగిపోతుంది. ఆఖరి గేమ్లో ప్రత్యర్థి ఎత్తుకు పై ఎత్తులు వేసి ఆడడం అనేది మా ఛాంపియన్ ప్రత్యేకత మరియు అతని ప్రశాంతత, ధైర్యాన్ని ఈ ఆట తెలియజేస్తుంది. సెల్యూట్ my boy అంటూ ట్వీట్ చేశారు.